Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 147వ భాగం. ఎక్కడికి వెళ్ళావే, నిజంగానే నా నుండి వెళ్ళిపోయావా అనుకోగానే చుట్టూ శూన్యంలా అనిపిస్తుంది సంజయ్కి. చుట్టూ వినిపిస్తున్న శబ్దాలు, కనిపిస్తున్న మనుషులు, గలగలమంటూ పిల్లలు చేస్తున్న అల్లరి ఏవీ కూడా తన చెవికి చేరట్లేదు. కంటికి కనిపించడమూ లేదు. చుట్టూ శూన్యంలో నుండి రివ్వున వీస్తున్న గాలిలో, బావా నేను వెళ్ళిపోతున్నాను, ఇక నుండి నువ్వు సంతోషంగా ఉండాలి, నా వల్ల నీకెలాంటి ఇబ్బంది ఉండదు అంటూ రాధ తన నుండి దూరంగా అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. రాధా అంటూ తను అరిచిన అరుపుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా తన చుట్టూ చేరారు. సార్ ఏమైంది అని సెక్యూరిటీ వాళ్ళు గట్టిగా కదపడంతో ఉలిక్కిపడి స్పృహలోకొచ్చాడు సంజయ్. ఏమైంది సార్, మీరు బానే ఉన్నారా? హా, నా వైఫ్ని మీరు ఇంతవరకు చూడలేదా? లేదు సార్, పొద్దున్నుండి మాకైతే కనిపించలేదు. తను ఎక్కడికి వెళ్ళినా గేట్ దగ్గర నుండి వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేకపోవడంతో సీసీ ఫుటేజ్ చెక్ చేయడానికి 4 అడుగులు వేసిన వాడు కాస్త ఒక్కసారిగా ఆగిపోయాడు. నవ్వుతూ ఎదురొస్తున్న రాధికని చూసి అంతసేపటి వరకు ఆగినట్టుగా అనిపించిన గుండె ఒక్కసారిగా కొట్టుకుంటున్నట్టు అనిపించింది సంజయ్కి. రాధీ అని పిలవగానే బుట్టలో ఉన్న వస్తువుల్ని చూసుకుంటూ వస్తున్న రాధిక ఎదురుగా కనిపించిన సంజయ్ని చూసి, బావా నువ్వేంటప్పుడే వచ్చేశావు అంటూ దగ్గరికొచ్చి నుదుటి మీద చెమటలు అలుముకుని ఏదో పోగొట్టుకున్న వాడిలా కనిపిస్తున్న సంజయ్ని చూసి, ఏమైంది బావా అలా ఉన్నావేంటి అని అడిగింది. తన కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఒకే మాట, ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. గుళ్ళో ఈరోజు ప్రవచనం చెప్తున్నారు బావా, అక్కడికి వెళ్ళొస్తున్నాను అంటూ బుట్టలో కుంకుమ తీసి అతని నుదుటిన పెట్టబోతుంటే లాగిపెట్టి కొట్టిన దెబ్బకి గట్టిగా అరుస్తూ 4 అడుగుల వెనక్కి పూర్తిగా ఫ్లోర్ మీద పడిపోయితే ఆమె చేతిలో ఉన్న పూజ బుట్ట దూరంగా విసిరేసినట్టే పడిపోయింది. అతని చేతి దెబ్బకి గుడ్ల నిండా నీరు చేరగా చెంప మీద సంజయ్ చేతి ముద్రలు అచ్చులుగా పడి ఎర్రగా మారాయి. దవడ పూర్తిగా కదిలినట్టు అనిపించిన నొప్పికి బుగ్గ మీద చేయి పెట్టుకుని అతనెందుకు కొట్టాడో అర్థం కాక కంటి నిండా నీళ్లతో బొమ్మలా చూస్తుంది రాధిక.
అతను కొట్టిన సౌండ్కి అక్కడంతా నిశ్శబ్దం అలుముకోగా చుట్టూ ఉన్న వాళ్ళంతా సైలెంట్గా వాళ్ళనే చూస్తుంటే పిన్ డ్రాప్ సైలెంట్ వాతావరణం ఏర్పడింది. కోపంగా దగ్గరికొచ్చి ఆమె రెక్క పట్టుకుని పైకి లేపాడు. ఒక్క ఉదుటున పైకి లేవగానే అతని చేతి రెక్క పట్టుకి విరిగిపోతుందేమో అన్నంత నొప్పి కలిగింది రాధికకి. బావా, నొప్పిగా ఉంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాలని తెలీదా నీకు? అంటే నువ్వు లేటుగా వస్తావు కదా అని. గట్టిగా కనీసం ఫోన్ అయినా తీసుకెళ్ళాలిగా. హడావిడిలో మర్చిపోయాను బావా. మర్చిపోయావా? నువ్వేమైనా చిన్నపిల్లవనుకుంటున్నావా? బయటికి వెళ్లే ముందు చెప్పడము, ఫోన్ తీసుకెళ్లడము, అట్లీస్ట్ ఇంకెవరికైనా ఇన్ఫార్మ్ చేయాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళావో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా అని గట్టిగా అంటూనే తన కోపాన్ని అతని చేతి పట్టులో చూపిస్తున్నాడు సంజయ్. బుగ్గ మీద పడిన చెంపదెబ్బకి కళ్ళింకా మసగలుగా కనిపిస్తుంటే ఇప్పుడు చేతికి బిగుసుకుంటున్న అతని చేతి పట్టుకి ఒళ్ళంతా సచ్చుపడిపోయినట్టు అనిపిస్తుంది రాధికకి. కష్టంగా గొంతు పెగిల్చుకుని, అది కాదు బావా నేను అంటుంటే చుట్టూ ఉన్న జనాల వైపు సీరియస్గా ఓ లుక్కివ్వగానే అందరూ సైలెంట్గా వెళ్ళిపోయారు. కోపంగా ఆమె చెయ్యి వదిలి దూరంగా వెళ్ళిపోయాడు సంజయ్. బావా బావా అంటూ తన వెనకే వెళ్తుంటే, మేడం మీకోసం సార్ కంగారు పడ్డారు, ఎక్కడికి వెళ్లారో తెలీదు, అట్లీస్ట్ మేము చూసినా చెప్పేవాళ్ళం, కానీ మీరు బయటికి వెళ్ళడం నేను చూడలేదు. కన్నీళ్ళని ఆపుకొని, అది నేను వెళ్ళేటప్పుడు మీరెవరూ లేరు అని ఒక్కో మాట అతి కష్టంగా చెప్పి పరుగున సంజయ్ వెనకే వెళ్ళింది రాధిక. కదిలిస్తే కాల్ చేసేలా ఉన్న సంజయ్ని కదిలించే పని చేయలేక డోర్ దగ్గరే కన్నీళ్లతో నిలబడిపోయింది. కాసేపటి క్రితం వరకు చెప్పకుండా వెళ్ళిందనే కోపం, ఎక్కడికి వెళ్ళిందో తెలియని ఆందోళన, ఇప్పుడు తను కనిపించిందన్న సంతోషం, ఆ వెంటనే చెప్పకుండా వెళ్ళిందన్న ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోవడంతో ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొట్టాడు. అది కాస్త గ్లాస్ డోర్కి తగిలి పెద్ద శబ్దం చేస్తూ పగిలిపోయింది. ఆ శబ్దానికి కళ్ళు చెవులు మూసుకొని గట్టిగా అరిచేసింది రాధిక. కోపంగా తన వైపు ఒక చూపు చూసి పగిలిన గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్లి నిలబడ్డాడు సంజయ్. గ్లాస్ వాస్కోల్ని గట్టిగా పట్టుకొని నిలబడ్డంతో ఆ పగిలిన గాజు ముక్క చేతి అరచేతికి గుచ్చుకుపోయి బ్లడ్ వస్తుంటే కంగారుగా బావా అంటూ దగ్గరికొచ్చి ఆ చేతిని అరచేతిలోకి తీసుకుని చీర చెంగుతో బ్లడ్ని తుడుస్తూ, ఏంటి బావా ఇది, చూడు రక్తం ఎలా వస్తుందో అంటుంటే విసురుగా తన చేతిని లాక్కొని కోపంగా తన చేతిని గొంతు మీద బిగించాడు సంజయ్. ఇన్ని రోజులుగా ఏ రోజు సంజయ్ని అంత కోపంగా చూసింది లేదు రాధిక.
ఇంకోసారి ఇలా చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళావంటే నేనే నిన్ను చంపేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ కోపంగా విసిరేసినట్టే ఆమెను తోసేసి దూరంగా నిలబడ్డాడు. బావా, నేను మాట్లాడకు. నువ్వేం చేస్తున్నా ఏమీ అనట్లేదని నేనంటే నీకు లెక్క జమ లేకుండా పోయింది కదా. నువ్వు కనపడగా కాసేపు నేనెంత నరకం అనుభవించానో తెలుసా? ఒక చిన్న మాట బయటికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళొచ్చుగా. కాసేపు ప్రాణం పోయినంత పనయింది కదే. నన్నింత టెన్షన్ పెడితే నీకెంత హ్యాపీగా ఉంటుందా? ఎందుకే ఇలా నా జీవితంలోకి వచ్చి ఇలా టార్చర్ పెడుతున్నావు అని చెమ్మగిల్లిన కళ్లతో అడిగాడు. తన కోసం అతడు పడుతున్న ఆరాటానికి సంతోషంతో కన్నీళ్లు చేరగా అతని చేతిని ప్రేమగా చేతిలోకి తీసుకుని అతని చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టబోతుంటే ఏమక్కర్లేదు అన్నట్టుగా వెళ్ళబోయాడు. బావా, ఇక చాలు, చేయి చూడు ఎలా అయిపోయిందో అని ఏడుస్తూనే చిరుకోపంగా చెప్పి బలవంతంగా సోఫాలో కూర్చోబెట్టి కోసుకున్న చేతి మీద తుడుస్తుంది. ఎందుకు బావా అంత కోపం? కోపం కాక ఇంకేంటి? కాసేపెంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎందుకంత టెన్షన్ పడ్డం బావా? ఎందుకంటావేంటే, నువ్వు కనకపడకపోతే నాకు టెన్షన్ ఉండదా? ఉండకూడదు. ఏంటి ఉండకూడదు బావా? ఎందుకంటే నా మీద నీకెలాంటి ప్రేమ లేదు, పుట్టదు. ఇంకా 2 నెలల్లో నేను నీతో ఉన్నా, లేదంటే నేనుండి దూరంగా వెళ్ళిపోయినా నువ్వు నా గురించి ఇంతలా టెన్షన్ పడుతుంటే చూసేవాళ్లకి, ముఖ్యంగా నీ భార్యకి అస్సలు బాగోదు అంటుంటే ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని నా నుండి వెళ్ళిపోతావా నువ్వు అని బాధగా అడిగాడు సంజయ్. తెలీదు. మరెందుకే ఇలా మాట్లాడుతున్నావు? విరక్తిగా నవ్వి, నేను కనపడకపోతే నువ్వెందుకింత టెన్షన్ పడుతున్నావు అని అడిగింది. ఆ ప్రశ్నకి తన దగ్గర సమాధానం లేదు. చెప్పు బావా, నేను కనిపించకపోతే నువ్వెందుకింత టెన్షన్ పడుతున్నావు? నా మీద నీకెలాంటి ప్రేమ లేదు కదా. అలాంటప్పుడు నేను కనపడకపోతే సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నేను లేకపోతే నీ లైఫ్లో చిక్కుముడి పూర్తిగా విడిపోతుంది. అలాంటప్పుడు సంతోషపడాల్సింది పోయి టెన్షన్ ఎందుకు బావా? ఇలా బాధపడి నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటే నేను తట్టుకోలేను. మనిద్దరం ఒకే ట్రైన్లో ప్రయాణిస్తున్న ప్యాసింజర్స్ లాంటి వాళ్ళం. దిగాల్సిన ప్లేస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దిగాల్సిందే. దిగిపోయిన వాళ్ళ గురించి బాధపడితే మన గమ్యం చేరలేము. రాధీ అని బాధగా అంటే, అవును బావా, నేను కనపడకపోతే ఇంతలా బాధపడాల్సిన అవసరం లేదు, వదిలేయ్ అని వెళ్ళబోతుంటే ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, నో, నేనలా వదలను, వదల్లేను అన్నాడు. వదలాలి, అప్పుడే నువ్వు హ్యాపీగా ఉంటావు. అయినా నా మీద నీకు ప్రేమే లేదు కాబట్టి కేర్ తీసుకున్నావు, మత్తులో ఉన్నాం కాబట్టి దగ్గరికి తీసుకున్నావు, అంతే. నేను కనపడకపోతే ఏంటి బావా, లివ్ it అంటూ కళ్ళు తుడుచుకుంటూ లోపలికెళ్ళగానే, నేను కనపడకపోతే నువ్వెందుకు బావా ఇంత టెన్షన్ పడుతున్నావు అన్న రాధిక మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే తను కనపడకపోతే నాకేంటి, నేనెందుకింత టెన్షన్ పడుతున్నాను అనుకుంటూనే సోఫాలో కూలబడినట్టే కూర్చుండిపోయాడు ఆలోచిస్తూనే సంజయ్.